కొంచెం వెడల్పు ఉండండి. ఇటు, ఇటు, ఇటు. అన్న కనబడట్లేదు. కృష్ణ కొంచెం. ఓకే.
ఈ సెకండ్ ప్లాట్ఫామ్ కూడా టాయిలెట్స్ ఒకటి. ఆల్రెడీ రాష్ట్రం స్టేషన్కి నిత్యం అనేక మంది ఈ చుట్టుపక్కల వందల గ్రామాల నుంచి కూడా ఈ యొక్క స్టేషన్ మీద ఆధారపడి ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు ఉన్నారు. ఈ యొక్క స్టేషన్లో ప్రయాణికులకు సౌకర్యాలు మెరుగుపరచాలనే ఉద్దేశంతో మొన్న ఇక్కడ పార్టీ నాయకులతో కలిసి ఒక రైల్వే స్టేషన్ని విజిట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా కొన్ని సమస్యలు దృష్టికి రావడం జరిగింది. ఆ సమస్యలని మరి వెంటనే కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళగా, వారు వెంటనే రైల్వే శాఖ అధికారులతో మాట్లాడి అధికారులని ఆదేశించడం జరిగింది. వెంటనే ఉప్పల్, అదేవిధంగా జమ్మికుంట రైల్వే స్టేషన్లు సందర్శించి వాటిని తెలుసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా అసిస్టెంట్ డివిజనల్ మేనేజర్ గారు గుప్తా గారు, అదేవిధంగా ఇతర అధికారులు ఇక్కడ రైల్వే స్టేషన్కి ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి భారతీయ జనతా పార్టీ తరఫున వారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ యొక్క సౌకర్యాలు చాలా ముఖ్యంగా ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని కొత్తపల్లి వరకు ఎక్స్టెన్షన్ చేయమని చెప్పి, అదేవిధంగా ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ నెంబర్ 1ని దాన్ని పొడిగిస్తే, ఎందుకంటే పొడిగించి అది ఒక షార్ట్గా ఉండడం కారణంగా ఎక్స్ప్రెస్ రైళ్లు ఇక్కడ నిలుపుదల చేయడానికి సౌకర్యం లేదు కాబట్టి ప్లాట్ఫామ్ నెంబర్ 2ని ఎక్స్టెన్షన్ చేస్తే మనకు ఎక్స్ప్రెస్ రైళ్లు ఆగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ కొత్తపల్లి దానిలో హౌసింగ్ బోర్డ్ కాలనీ నుంచి వెళ్ళి కొత్తపల్లికి పోవడం కోసం ఒక అండర్ పాస్ ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ టాయిలెట్స్ కానీ తర్వాత లిఫ్ట్ ఏర్పాటు చేయాలని చెప్పి, ఎందుకంటే వికలాంగులు కానీ వృద్ధులకు ఇబ్బందికరంగా ప్లాట్ఫామ్ నెంబర్ 1 నుంచి వెళ్ళి 2 పోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇటువంటి రిజర్వేషన్ కౌంటర్ని ఇంకో పెంచడం కానీ ఇటువంటి సౌకర్యాలు కల్పించడానికి అవకాశం ఉంటే అమృత్ రైల్వే స్టేషన్లో భాగంగా సెకండ్ ఫేజ్లో జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా అది చేర్పించాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. జనరల్ మేనేజర్ గారికి వీరి ద్వారా, అసిస్టెంట్ డివిజనల్ మేనేజర్ గారి ద్వారా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు మంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. ఈ సౌకర్యాలు వెంటనే సత్వరమే ఇవి మెరుగుపరిచే విధంగా, దీన్ని ఒక ఆధునీకరించే విధంగా జమ్మికుంట రైల్వే స్టేషన్ని తప్పకుండా ప్రయత్నం చేస్తాము. వారు కూడా నివేదిక సమర్పించడం జరిగింది, వారు కూడా సమర్పిస్తారు. తప్పకుండా ఈ యొక్క సౌకర్యాలు మెరుగుపడతాయని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఒకటి
ఉప్పల్ రైల్వే బ్రిడ్జ్, అదేవిధంగా ఉప్పల్ రైల్వే స్టేషన్ కూడా సందర్శించడం జరిగింది. రైల్వే బ్రిడ్జికి సంబంధించి ఇక వీరితో పాటు అక్కడ ఉన్నటువంటి ఎస్సీ గారు, అంటే రైల్వే ఎస్సీకి సంబంధించి వారు కూడా విజిట్ చేయడం జరిగింది. దానికి ఎవ్రీథింగ్ రెడీగా ఉన్నది. వారు రైల్వే డిపార్ట్మెంట్ కూడా రైలు బ్లాక్ కోసం కూడా పర్మిషన్ వచ్చింది. వాళ్ళు క్రేన్, ఎందుకంటే పెద్ద కెపాసిటీ ఉన్నటువంటి క్రేన్ 500 టన్నులకు సంబంధించినటువంటి క్రేన్ రావాలి. దానికి ఒకటి ఉన్నది. రైల్వే అధికారుల యొక్క, ఎందుకంటే స్పేరు మొన్న పెద్దపల్లిలో ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి దానికి మళ్ళీ ఇక్కడ కూడా అటువంటి ప్రమాదం జరగొద్దని చెప్పి రెండవ క్రేన్ అడిషనల్గా పెట్టుకోవాలని చెప్పిన కారణంగా కొద్దిగా రెండవ ట్రైన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. మోస్ట్లీ వారం లోపల, వారం 10 రోజుల లోపల పనులు ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఈ మధ్యలోనే ఈ యొక్క రైల్వే మన గత అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నట్టు ఉప్పల్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి అవుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం. శుభాకాంక్షలు. ప్రజల యొక్క, ప్రయాణికుల యొక్క సౌకర్యం కోసం ఏదో అవసరం ఉందో వాటిని నెరవేర్చడం కోసం మేము ఇంత మంత్రి గారు కూడా రెగ్యులర్గా పర్సూ చేస్తున్నారు. వారు కూడా ఉన్నతాధికారులతో, జనరల్ మేనేజర్ గారితో కూడా వారు మాట్లాడడం జరిగింది. వారి ఆదేశాల మేరకే ఇవాళ ఇక్కడికి వచ్చి ఇవాళ ఇక్కడ పరిశీలించడం జరుగుతున్నది. ఖచ్చితంగా వీరు నివేదిక ఇస్తారు. దీనికి ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో వెంటనే నెరవేర్చే సమస్యలు అయితే ఇమీడియట్గా అయిపోతే దీనికి కొంత రైల్వే డిపార్ట్మెంట్ పర్మిషన్ వచ్చేది కూడా అవి కూడా వస్తాయి. దీన్ని ఒక మోడల్ రైల్వే స్టేషన్గా ఖచ్చితంగా జమ్మికుంట రైల్వే స్టేషన్ తీర్చిదిద్దుతాం.